బెనిఫిట్ షోలు బంద్, మీ షోల కోసం జనాలు ప్రాణాలు తీస్తారా? మహిళలు చనిపోయినా సినిమా హీరో స్పందించరా? మహిళ చనిపోయినా సినిమా హీరో స్పందించరా? పుష్ప టూ టీంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్. సో ఒకసారి డీటెయిల్ చూసి ఒకసారి మాట్లాడదాం. రాష్ట్రంలో ఇక నుంచి బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చేది లేదని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. బెనిఫిట్ షోలో మనుషులు ప్రాణాలు తీస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు చేశారు. Pushpa two cinema benefit show సందర్భంగా గా సంధ్యా థియేటర్ల వద్ద తొక్కిసలాట, మహిళ మృతి చెందిన ఘటనపై మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి షోలకు సినిమా హీరోలు వెళ్లడం ఎంతవరకు కరెక్ట్? బెనిఫిట్ షోలతో మనుషుల ప్రాణాలు తీస్తారా? సంధ్యా థియేటర్ సంధ్యా థియేటర్ ఘటనపై ఇప్పటి వరకు సినిమా సదరు సినిమా హీరో కూడా స్పందించకపోవడంపై బాధాకరం. పోయిన ప్రాణాన్ని ప్రా పోయిన మనిషి ప్రాణం తీసుకొస్తారా అని ప్రశ్నించారు. శుక్రవారం హైదరాబాద్లో మంత్రి వెంకట కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడారు. సో మృతురాలి కుటుంబానికి సినిమా హీరో నిర్మాతలు ఆదుకోవాలని అని ఆయన అన్నారు. సో బెనిఫిట్ షోలు బంద్ చేశారు, చాలా హ్యాపీగా చాలా బాగుంది. కానీ ఇక్కడ ఎంతవరకు, ఎందుకంటే బెనిఫిట్ షోలు నిర్వహిస్తాం, ఆ బెనిఫిట్ షోలకి ప్రైజులు ఎక్కువ చేయండి, మా టికెట్ ప్రైజులు పెంచుకోండి, నా నిర్మాతలను ఆదుకోండి అని చెప్పేసి ప్రభుత్వం దగ్గర పోతే మీ ప్రభుత్వం ఏమో పర్మిషన్లు ఇస్తుంది. పర్మిషన్ ఇచ్చి మీ టికెట్లు ఇష్టానుసారంగా పెంచుకోండి, మీరు ఎంత పడితే అంత పెంచుకోండి అని చెప్పేసి మీరేమో పర్మిషన్ ఇస్తారు. మళ్ళీ తర్వాత మీరే బెనిఫిట్ షోలు బంద్ అని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వం చెప్తుంది. రైతులు రైతులు వాన పడ్డప్పుడు కానీ లేకుంటే ఎండలకు ఎండిపోయి కానీ వాళ్ళ పంటలు నష్టమైనాయి అని చెప్పేసి, పంటలు నష్టపోయినాయి దేవుడా అని చెప్పేసి మొర్రో అని చెప్పేసి మొత్తుకున్నా సరే వాళ్ళకేమో వాళ్ళ ఇష్టం వచ్చిన ధరను పెట్టుకోవడానికి ఆప్షన్ మాత్రం రైతులకు ఉండదు. రైతులు మద్దతు ధర కావచ్చు అవేమో ఇయ్యరు. కానీ సినిమా తీసేటోళ్ళు, సినీ నిర్మాతలు కావచ్చు, ఒక్కొక్కరు మూడు వందల కోట్లు రెమ్యూనరేషన్ అంటే వాళ్ళ జీతం, ఆ ఐదు సంవత్సరాల జీతం, ఐదు సంవత్సరాలు సినిమా కోసం పనిచేసారు కాబట్టి మూడు వందల కోట్లేమో తీసుకునే ఆప్షన్ ఉంటుంది. కానీ రైతులు సంవత్సరం మొత్తం ఆరు నెలలు కష్టపడితే వాళ్ళ వాళ్ళు పండించిన రైతు వాళ్ళ పండించిన పంటని వాళ్ళకి ఇష్టం వచ్చిన రై ఇష్టం వచ్చిన ప్రైస్కి ఇష్టం వచ్చిన రేటుకి అమ్ముకునే ఆప్షన్ మాత్రం ఇయ్యరు. కానీ సినిమాలకు మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చిన టికెట్ ద్వారా మాత్రం పదమూడు వందలు, పదకొండు వందలు, ఎనిమిది వందలు బెనిఫిట్ షోలు, ఆ షోలు, ఈ షోలు అని చెప్పేసి వాళ్ళకేమో ఆప్షన్స్ ఇస్తారు. ఇంకోటి అల్లు అర్జున్ కూడా సో దీనికి పుష్ప సినిమాకి కంప్లీట్గా మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నారు అని చెప్పి చాలా వరకు ఆర్టికల్స్ వచ్చినాయి. సో మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నారు. కానీ అయినా రేవతికి ఎంత, రేవతి చనిపోయిన మహిళ పేరు రేవతి, సో వారి కుటుంబానికి ఎంత ఇచ్చారు? కేవలం ఇరవై ఐదు లక్షలు. మూడు వందల కోట్లేడా ఇరవై ఐదు లక్షలు ఎంత? ఈ సంధ్యా థియేటర్లో చనిపోయారు కదా, సంధ్యా థియేటర్లో ఒక్కో షో కేవలం ఒక్క టైం అంటే two to two to six కావచ్చు, లేకుంటే morning show, matinee show, night show, first show, second show ఉంటాయి కదా. ఒక్క షోకి వచ్చిన కలెక్షన్ కాదు ఇరవై ఐదు లక్షలు. ఒక్క షోకి పదకొండు వందల టికెట్లు అనుకుంటే పదకొండు వందలు ఒక్కో టికెట్ బెనిఫిట్ షోకి వచ్చిన కలెక్షన్ కాదు ఇరవై ఐదు లక్షలు. అలాంటిది ఇరవై ఐదు లక్షలు ఇస్తాము మేము ఆదుకుంటాము అని చెప్పి నిన్న బన్నీ చెప్పడం ఎంతవరకు కరెక్టో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. సో ఈ విధంగా బెనిఫిట్ షోలు అసలు అవసరమే లేదు, బెనిఫిట్ షోలు అవసరం లేదు. టికెట్ ప్రైస్ కూడా సినిమా దేనికోసం చేస్తారు? ప్రజల కోసం, ప్రజల వినోదాని కోసం తీస్తామని చెప్పి సినిమా హీరోలు కాదు వాళ్ళందరూ కూడా చెప్తారు. సో ఈ ఫ్యాన్స్ లేనిది మేము లేము, ఫ్యాన్స్ పెట్టి పైసలు పెట్టి కొన్న టికెట్ వల్ల మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామని చెప్పేసి చెప్తారు కదా. అలాంటిది మళ్ళీ ఫ్యాన్స్కి ఎంతగానో పైసల రేట్లు ఎందుకు పెంచుతారు మీరు? సో ఫ్యాన్స్ కోసం మీరు తీస్తున్నారు కదా, ప్రజల వినోదం కోసం తీస్తున్నారు కదా. సో వినోదం కోసం తీసిన సినిమాకి మళ్ళీ అంతంత రేట్లు ఏమవసరం?
ఆ మూడు మూడు వందల కోట్లేమో మీరు రెమ్యునరేషన్, మూడు వందల కోట్లు, వంద కోట్లు, నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లేమో రెమ్యునరేషన్ తీసుకుంటారు. సో బడ్జెట్లు భారీ బడ్జెట్ పెడతారు. కానీ మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ ఒక సామాన్య ఫ్యాన్ మీద కూడా పదకొండు వందల టికెట్లు పెట్టి మళ్ళీ వాళ్ళ మీద దండుకునే ప్రయత్నం చేస్తారు. సో ఈ రోజు ఇరవై ఐదు లక్షలు ఇస్తారండి. నేను అల్లు అర్జున్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, ఇప్పటికైనా స్పందించారు, ఓకే బాగుంది. కానీ ఇరవై ఐదు లక్షలు ఎంతవరకు కరెక్ట్? నువ్వు తీసుకున్న మూడు వందల కోట్లు ఎంతవరకు కరెక్ట్? ఒక ప్రాణం కంప్లీట్గా ఒక ప్రాణం పోయింది. ఆ ఇద్దరు పిల్లలకి ఇప్పుడు తల్లి లేకుండా ఉండాలి. మొత్తం ఆ వాళ్ళ వయసు ఎంత, పది సంవత్సరాలు, పదకొండు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు ఏమో ఉంది. సో వాళ్ళు నెక్స్ట్ నలభై సంవత్సరాల పాటు, ముప్పై సంవత్సరాలు అనుకుందాం, ముప్పై సంవత్సరాల పాటు తల్లి లేని పిల్లగా ఒక అనాథగానే ఉండాలి వాళ్ళు. ఇరవై ఐదు లక్షలు ఏం సరిపోతాయి వాళ్ళకి? సో ఇట్లా నడుస్తుంది. సో దీని మీదనేమో ఈ విధంగా అంటే బెనిఫిట్ షోకి తన అల్లు అర్జున్ వచ్చిండు, అల్లు అర్జున్ వచ్చి ఓపెన్ ఓపెన్ కార్లు సో ఇట్లా చేయ నినాదం అవన్నీ చేసిరు. సో నినాదం చేసినప్పుడు తొక్కిసలాట జరిగింది. సో దానిపైన ఎలాంటి చర్యలు లేవు. కానీ అదే పల్లవి ప్రశాంత్, సో అతను మంచోడా చెడ్డోడా అది పక్కన పెడదాం, పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత బయటకు వచ్చి సో ఆ విధంగా చేస్తూ ఉంటే సో కంప్లీట్గా కొంతమంది అక్కడ ఫ్యాన్స్ కావచ్చు అవన్నీ కూడా అవి ఇవి జరిగినాయని చెప్పి అతని మీద కేసు పెట్టి మూడు రోజుల పాటు కస్టడీలో తీసుకుని మూడు రోజుల పాటు జైల్లో పాలు చేసిరు. దాంతో బెయిల్ మీద వచ్చి ఇప్పటికి కూడా స్టిల్ అదే కంటిన్యూ అవుతా ఉంది. సో అతని మీదనేమో కేసు, ఇది అల్లు అర్జున్ మీదనేమో ఇలాంటి ఒక కంప్లీట్ ఒక ప్రాణం పోయింది. ఆడ ప్రాణం పోలే ఆస్తి ప్రభుత్వ ఆస్తి నష్టం జరిగింది, ఓకే ఫైన్, అతను జైలు వేసారు కరెక్టే చేసారు అని చెప్పి చెప్తున్నాం. కానీ ఒక కంప్లీట్గా ఒక ప్రాణం పోయింది, ఒక మహిళా ప్రాణం తీసుకొస్తారో తీసుకురారు. ఇలా ప్రాణం పోయిన వాటికేమో ఎలాంటి కేసు లేదు, ఆయన పైన ఎలాంటి అరెస్టు లేదు, ఏం లేదు. సో ఎటు పోతుంది ఒకసారి ప్రభుత్వ ప్రజా సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ అక్కడక్కడ కొట్లాడుతున్నారు. సరే ఇంకా సరే ఇంకా కఠినం చేయాల్సిన అవసరం ఉంది. సో ఇరవై ఐదు లక్షల సమంజసం కానే కాదు, ఆ పిల్లలకి ఇంకేం కావాలో అది చూసుకోవాలి. ఇంకోసారి సార్ మీరు కూడా బెనిఫిట్ షోలు ఆ షోలు ఈ షోలు అని చెప్పి రేట్లు మేము పెంచుకుంటామని చెప్పేసి కూడా గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ సినిమాలకు మీరు రేట్లు పెంచుకునే పర్మిషన్ ఇస్తే రైతులకు కూడా మీరు రేట్లు పెంచుకునే పర్మిషన్ కూడా ఇవ్వాలి. ఆ విధంగా కూడా ప్రభుత్వం ఆలోచించాలి.